మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. సో నిన్న anakapalli జిల్లా పురుషోత్తపురం వద్ద ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుంది. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నుంచి వెళ్తున్నటువంటి ultra luxury R T C bus Anakapalli జిల్లా పురుషోత్తపురం దగ్గరికి వచ్చేసరికి ఒక ఎదురుగా వస్తున్న మోటార్ సైకిలిస్ట్ని తప్పించబోయి ఆ పంట పొలాల్లోకి దూసుకుపోయిన ఘటన అయితే ఇక్కడ మనం చూడొచ్చు. అయితే ఈ ఘటనలో ఎవరికి ప్రాణాపాయం అయితే జరగలేదు, కానీ కొంతమందికి అయితే సుమారు ఆరు నుంచి ఏడు వరకు అయితే వ్యక్తులు గాయపడినట్టు తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి సంఘటన జరిగిన తర్వాత స్థానికులందరూ కూడా ఒక్కసారిగా అక్కడికి వెళ్ళటం జరిగింది. వెళ్ళి ఆ బస్సుని బస్సులో ఎవరైతే చిక్కుకుపోయారో వాళ్ళందరినీ కూడా రక్షించే ప్రయత్నం అయితే చేశారు. అనంతరం పోలీసులు కూడా సంఘటన స్థలానికి వచ్చి ఎవరైతే గాయపడ్డారో క్షతగాతులందరినీ కూడా anakapalli జిల్లాలో ఉన్నటువంటి ఎన్టీఆర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై ఇప్పటికే పూర్తి స్థాయిలో ప్రభుత్వ అధికారులు కూడా ఏం జరిగిందనే కోణంలో విచారిస్తా ఉన్నారు.
టెక్కలి డిపోకు చెందినటువంటి ఎక్స్ప్రెస్ టెక్కలి టు రాజమండ్రి వెళ్తున్నటువంటి బస్సు ఇరవై రెండు మంది పాసెంజర్స్తో ఇక్కడ మన యలమంచిలి మండలం హైవే లిమిట్స్లో పురుషోత్తంపురం జంక్షన్ దాటాక అక్కడ రోడ్డు కర్వ్ ఉంటుంది. సో ముందుగా వెళ్తున్నటువంటి టూ వీలర్స్ నుండి తప్పించిపోయి ఆర్టీసీ డ్రైవర్ బస్ కంట్రోల్ తప్పి పక్కన ఉన్నటువంటి పొలంలో పల్టీలు కొట్టడం జరిగింది. ఈ ప్రమాదంలో ఇరవై రెండు పాసెంజర్ ఇరవై రెండు మంది పాసెంజర్స్లో కూడా ఆరుగురికి మైనర్ ఇంజురీస్ అవ్వడం జరిగింది. ఇమీడియట్గా వాళ్ళందరినీ కూడా అంబులెన్స్లో anakapalli ఎన్టీఆర్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది ట్రీట్మెంట్ కోసం. సబ్సీక్వెంట్గా రిమైనింగ్ పర్సన్స్ అందరూ కూడా వేరే ఫెసిలిటేట్ చేసి వాళ్ళని పంపించడం జరిగింది. సో ఈ సిక్స్ మెంబర్స్ కూడా ఎవరికి కూడా ప్రాణాపాయం లేదు, అందరూ అవుట్ ఆఫ్ డేంజర్. ఇవాళకి అందరూ కూడా ఆల్ అండ్ ఆల్మోస్ట్ డిశ్చార్జ్ అయిపోయినారు. సో దీంట్లో కేవలం అక్కడ స్పీడ్ కంట్రోల్ చేయడంలో జరిగిన పొరపాటులో ఈ యాక్సిడెంట్ జరిగింది అని మేము ప్రాథమికంగా విచారణలో గుర్తించడం జరిగింది.
మరోవైపు ఆర్టీసీ అధికారులు కూడా సంఘటనా స్థలానికి వెళ్ళారు. డ్రైవర్ కూడా అక్కడ కింద పడిపోయి అంటే మోటార్ సైకిలిస్ట్ని తప్పించిపోయి ఇలా జరిగిందంటూ కూడా డ్రైవర్ కూడా చెప్పడం మనం చూస్తూనే ఉన్నాం. మరోవైపు ఏదైతే ఉందో క్షతగాతులందరినీ కూడా ఈ రోజు ప్రజాప్రతినిధులు వెళ్ళి anakapalli జిల్లా ఆసుపత్రికి వెళ్ళి పరామర్శించే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ప్రమాదం ఆ మోటార్ సైకిల్ ఆ తప్పించిపోయి ప్రమాదం జరిగినట్టయితే ప్రాథమిక సమాచారంగా తెలుస్తుంది. అయితే పూర్తి స్థాయిలో ఇప్పటికే ఆరు నుంచి ఏడు వరకు కూడా anakapalli ప్రభుత్వ ఆసుపత్రి క్షతగాతులందరూ కూడా మెరుగైన వైద్యం అందించాలని చెప్పి ఇప్పటికే ప్రజాప్రతినిధులు ఎవరైతే సంబంధిత ఆసుపత్రి యాజమాన్యానికి ఆదేశాలు కూడా జారీ చేసినట్లయితే తెలుస్తా ఉంది.
సో ఈ బస్సు ప్రమాదం వల్ల పూర్తిగా రాష్ట్రం అంతా కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడిందని చెప్పవచ్చు. అయితే ఈ ఘటనలో ఎవరికి కూడా ప్రాణాపాయం లేకపోవడం నిజంగా సంతోషకరమైన విషయంగా మనం చూడొచ్చు.